అసలు గోత్రాలు ఎలా పుట్టాయి? మనం గుడికి వెళ్ళినప్పుడు పూజారి మన గోత్రం అడుగుతాడు. అసలు ఈ గోత్రం అంటే ఏంటి? అప్పట్లో మన పూర్వీకులు చాలా మంది గోవులను పెంచుకునేవారు. గోత్రంలోని గో అంటే గోవులు, త్రం అంటే అవి నివసించే గొట్టాలు. అయితే ఒకరికి సంబంధించిన గోవులు వేరే వాళ్ళకి సంబంధించిన గోవుల గుంపులో కలవడం వల్ల వారిద్దరి మధ్యలో తగాదాలు వచ్చేవి. సో గొడవ రాకుండా ఈ గోవులు ఎవరివని గుర్తించుకోవడానికి వాళ్ళంతా వాళ్ళ మందలకు పేర్లు పెట్టుకోవడం మొదలుపెట్టారు. ఆ పేర్లే గోత్రం. అయితే ఒక గోత్రంలో ఉన్న ఎద్దులు ఆ గోత్రంలో ఉన్న ఆవులతో కలిసి పిల్లలు కనకూడదు. ఎందుకంటే సేమ్ జెనెటిక్స్ కాబట్టి పిల్లలు సరిగ్గా పుట్టేవి కావు. సో అవి వేరే గోత్రంలో ఉన్న ఆవులతో మాత్రమే పిల్లలు కనాలి. ఇక ఆ తర్వాత ఈ ఆవుల గోత్రాలే మనుషులు కూడా పాటించడం మొదలు పెట్టారు. అండ్ ఇక్కడ కూడా సేమ్ రూల్, ఒక గోత్రంలో ఉన్న అబ్బాయి సేమ్ గోత్రం ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోకూడదు. బట్ రాను రాను మన వాళ్ళంతా క్యాస్ట్లు క్రియేట్ చేసుకొని ఆ క్యాస్ట్ అంతటికి ఒకే గోత్రం పేరు పెట్టుకొని తిరిగి ఆ గోత్రం వాళ్ళనే పెళ్లి చేసుకోవడం మొదలు పెట్టారు. కానీ ఋగ్వేదం ప్రకారం అమ్మాయి అబ్బాయి గోత్రాలు వేరువేరుగా ఉండాలి. బట్ ఇప్పుడు చూస్తే అలా అవ్వట్లేదు. ఒకవేళ ఇప్పుడు గనక ఒక గోత్రం గల అబ్బాయి వేరే గోత్రం అమ్మాయిని పెళ్లి